హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సర్టిఫికెట్ వెరిఫై అయిన డిఎస్సి అభ్యర్థులు చాలా ప్రశ్నలతో, చాలా భయంతో, చాలా ఆందోళనతో ఉన్నారండి. ఎందుకంటే ఈరోజే సమాచారం ఏంటంటే, కోర్టులో వేశారు పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం. చాలామంది అడిగారండి పోస్ట్ ప్రిఫరెన్స్ మళ్ళీ ఇవ్వాలి అని. ఎన్నిసార్లు అడిగినా కూడా స్పందించలేదు ప్రభుత్వం. ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారనుకుందామండి, పలానా ఏ అనే వ్యక్తి ఉన్నారనుకుందాం. ఆ ఏ అనే వ్యక్తి డిఎడ్ చేశారు, బిఎడ్ చేశారు, పీజీటీ అప్లై చేశారు, టీజీటీ అప్లై చేశారు, అన్నిట్లో ఆ అబ్బాయి సెలెక్ట్ అయిపోయారు. ఆ అమ్మాయో సదరు ఆ ఏ అనే వ్యక్తి అన్నిటిలోని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. కానీ అతను లేదా ఆ ఏ అనే వ్యక్తి పోస్ట్ ప్రిఫరెన్స్ ప్రతి ఒక్క మనిషి యొక్క సహజంగా ఆలోచించే విధానం ఎలా ఉంటుందండి, ఎస్జిటిలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎస్జిటికి ప్రిఫరెన్స్ ఇచ్చుకుందాం అనుకుంటారు ఫస్ట్ ప్రిఫరెన్స్. అయితే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, అన్నిట్లో సెలెక్ట్ అయినప్పుడు హై క్యాడర్ ఉన్న పోస్ట్ తీసుకోవాలనుకుంటారు కదా ఎవరన్నా. కాబట్టి ఎస్జిటి సెలెక్ట్ చేసుకున్న పీజీటీ కూడా సెలెక్ట్ అయిన వ్యక్తికి మాకు పీజీటీ ఇవ్వాలి, పోస్ట్ ప్రిఫరెన్స్ మార్చుకునేలా అవకాశం ఇవ్వాలి అని అనుకుంటారు. కానీ మన డిఎస్సి కన్వీనర్ గారు ప్రకారం ఏంటంటే, పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ముందే ఇవ్వాలి మీరు. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఎస్జిటిలో సెలెక్ట్ అవ్వలేదు అనుకుందాం, స్కూల్ అసిస్టెంట్లో సెలెక్ట్ అయ్యారు, పీజీటీలో సెలెక్ట్ అయ్యారు, టీజీటీలో సెలెక్ట్ అయ్యారు. సెకండ్ ఆప్షన్ స్కూల్ అసిస్టెంట్ ఉంది కదండి, ఎస్జిటిలో సెలెక్ట్ ఒక ఏ అనే వ్యక్తి ఎస్జిటిలో సెలెక్ట్ అవ్వలేదు అనుకుందామండి. తర్వాత నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారండి, స్కూల్ అసిస్టెంట్ ఇస్తారు. స్కూల్ అసిస్టెంట్ కూడా సెలెక్ట్ అవ్వలేదు అనుకుందాం, పీజీటీలో సెలెక్ట్ అయితే పీజీటీ ఆప్షన్ ఇస్తారు. అంతేగాని ఇప్పుడు ఫస్ట్ ఎలా చెప్పారు, మీరు 4 మీకు వస్తాయి అని మీ మీద మీకే అనుమానం ఉంది, అనుమానం ఉండి కొంతమంది ఇలా పెట్టుకున్నారు, ఫస్ట్ ఎస్జిటి, సెకండ్ SA అని. ఇప్పుడు ఆప్షన్స్ కావాలి అని కోర్టుకు వెళ్ళారు. సరే, అది వాళ్ళ వాళ్ళ పరిధిలో అది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ మరి మిగిలిన వాళ్ళు పరిస్థితి, మీరు ఎస్జిటి ప్రిఫరెన్స్ పెట్టుకున్నారు, మీకు ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ కావాలి అంటే స్కూల్ అసిస్టెంట్లు లాస్ అయిపోవట్లేదా? పీజీటీ సెలెక్ట్ అయిన వాళ్ళు లాస్ అయిపోవట్లేదా? మీకంటే తక్కువ మార్కులు వచ్చినా కానీ పీజీటీలో ఉన్న వాళ్ళు లాస్ అయిపోవట్లేదా? కాబట్టి ఏ ప్రిఫరెన్స్ అనేది ఫస్టే చెప్పారు కదండి. ఈ విషయంలో ప్రతి విషయంలోనే అన్ని విషయాల్లోనే తప్పుపడడం కరెక్ట్ కాదు కదా. మన డిఎస్సికి టైం ఇవ్వలేదనుకున్నాం, అది తప్పు. డిఎస్సిలో అవకతవకలు జరిగాయి, అది తప్పు. ఆ రిజల్ట్ సరిగ్గా ఇవ్వలేదు, అది తప్పు. వాళ్ళు అనుకూలంగా ఉన్న వాళ్ళకే పోస్టులు అమ్ముకున్నారు, అది ఓకే. అనుకూలంగా ఉన్న వాళ్ళకే అమ్ముకున్నారు, అది తప్పు. ఇలాంటి తప్పులు చాలా ఉన్నాయండి. కానీ సెలెక్ట్ అయిన వాళ్ళు అంటే ఇది కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చేమో నాకు తెలియదు, కానీ నా అభిప్రాయం మాత్రమేనండి ఇది. మరి మిగిలిన వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియదు. ఫస్టే నోటిఫికేషన్లో ఇచ్చారండి. ఏంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నారు, బి అనేది ఇచ్చుకున్నారు, సి అనేది ఇచ్చుకున్నారు, డి అనేది ఇచ్చుకున్నారు. మీకు ఏలో రాలేదంటే బిలో ఇస్తారు, బిలో రాలేదంటే సిలో ఇస్తారు, సిలో రాలేదంటే డిలో ఇస్తారు. కానీ మీరు ఏలో సెలెక్ట్ అయిన తర్వాత కూడా నాకు ఏ వద్దు బి కావాలి అనుకోవడం కరెక్ట్ కాదేమో నా అభిప్రాయం. ఇంకొక విషయం ఏంటంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలంట. ప్రభుత్వం తలుచుకుంటే ఏమన్నా చేస్తుందండి. కావాలంటే మీకు అనుకూలంగా అన్నా ఇవ్వచ్చు, లేదంటే ప్రభుత్వం మీకు వ్యతిరేకంగా అన్నా వెళ్ళొచ్చు. అది ప్రభుత్వం యొక్క అభిమతం, మన చిన్నబాబు గారి యొక్క అభిమతం అండి. ఆయన చేతిలోనే ఉంది భవిష్యత్ అంతా. కాబోయే టీచర్ల భవిష్యత్తులు ఆయన చేతుల్లోనే ఉంది కాబట్టి అతని మనసులో ఏమనుకుంటున్నాడో మనకు తెలియదు కదా. ఇదండి ఈ విషయం నేను చెప్పింది. ఎవరికైనా ఇబ్బంది కలిగించినట్టయితే, ఎవరికైనా బాధ కలిగించినట్టయితే, నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంది అని భావిస్తే అందరికీ సారీ.